రాజ్యాలేలిన రాజులు పోయిరి ఈ మట్టిలో కలిసి, సమరంలోరిగిన అమరులు నిలిచిరి ఈ అడవిలో వెలసి. రెండేళ్లకోసారి జరిగే జాతర జన సంద్రమయ్యి వన దేవతలై వర్ధిల్లుతున్నరో ఈ మేడారంలో. సమ్మక్క సారలమ్మల జాతర అధికారికంగా నిన్నటి నుండి అయితే ప్రారంభం కావడం జరిగింది. మరి ముఖ్యంగా సారలమ్మ తల్లి నిన్న కల్లె కన్నెపల్లి నుండి గద్దెలపైకి తీసుకురావడం జరిగింది. పగిడిద్దరాజు గోవిందరాజులను కూడా గద్దెల మీదకి అయితే తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రధానమైనటువంటి ఘట్టం ఈరోజు చిలకల గుట్ట నుండి సమ్మక్క తల్లిని కూడా మేడారం గద్దెల మీదకి అయితే ఈరోజు తీసుకొస్తారు. నిన్న ఒక్కరోజే కొన్ని లక్షల మంది భక్తులైతే ఈ సమ్మక్క సారలమ్మల అమ్మవార్లను అయితే దర్శించుకున్నారు. ప్రభుత్వం కూడా మొట్టమొదటిసారిగా కని విని ఎరగని రీతిలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గద్దెల ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. వెయ్యి సంవత్సరాలైన చెక్కు చెదరని విధంగా రాతి కట్టడాలతోని ఆ నిర్మాణాలను అయితే నిర్మించడం జరిగింది. మరి ఈ ఏర్పాట్లను కూడా ప్రభుత్వం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. గద్దెల విషయంలో కావచ్చు, అక్కడ మౌలిక వసతులు, రోడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కటాన్ని అయితే ప్రభుత్వం దగ్గరుండి అన్ని ఏర్పాట్లను అయితే చేసింది ప్రభుత్వం. ఒకసారి మనం చూసుకున్నట్లయితే గద్దెలపైకి సారలమ్మ మేడారం చేసిన వరాల తల్లి, మేడారం చేరిన వరాల తల్లి పగిడిద్దరాజు గోవిందరాజు కూడా కన్నెపల్లి మార్గంలో వరం పట్టిన తల్లు శివసత్తుల పూనకాలు సారలమ్మ వచ్చే తోవలో పోలీసుల మూడంచెల భద్రత, తల్లుల ప్రధాన గద్దెలపై అలికి ముగ్గులు పెట్టిన అడవి బిడ్డలు, అధికారికంగా ప్రారంభమైన మహాజాతర భక్తజన సంద్రంగా మేడారం. బుధవారం నలభై లక్షల మంది మొక్కులు, నేడు గద్దెపైకి సమ్మక్క తల్లి. జై సమ్మక్క జై జై సారక్క అంటూ భక్తుల జయ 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 ధ్వనాల ధనాలు, డబ్బు చప్పుళ్ళు, మంగళహారతుల మధ్య శివసత్తులు శివాలూగంగా పిల్లల కోసం తల్లులు వరాలు పట్టంగా కన్నెపల్లి నుంచి సమ్మక్క బిడ్డ సారలమ్మ తరలి వచ్చింది. తన రాక కోసం తనువెల్లా కళ్ళు చేసుకొని ఎదురు చూస్తున్న లక్షలాది మంది భక్తుల సాక్షిగా బుధవారం రాత్రి పన్నెండు ఇరవై ఎనిమిది గంటలకు మేడారం గద్దెలపై వరాల తల్లి కొలువుదీరింది. అంతకుముందు పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజు, పూనుగొండ నుంచి పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజులను కూడా గద్దెల మీదకి చేర్చిండ్రు. దీంతో నాలుగు రోజుల మే మేడారం మహాజాతర అధికారికంగా ప్రారంభమైంది. నేడు సమ్మక్క తల్లి గద్దెపై కొలువుదీరనుండగా ఇద్దరు తల్లులను దర్శించుకునేందుకు తరలి వచ్చిన లక్షలాది మంది భక్తులతో మేడారం జనసంద్రంగా మారింది. నిజంగా చెప్పాలంటే ఈ మేడారం చరిత్ర త్యాగానికి, పౌరుషానికి ప్రతిఫలమని మాత్రం చెప్పొచ్చు. పదమూడవ శతాబ్దంలో కాకతీయుల ఆధీనంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆనాటి ప్రతాపరుద్రుడు పరిపాలిస్తుండే. ప్రతాపరుద్రుని కింద సామంతరాజుగా ఉన్నటువంటి పగిడిద్దరాజు ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల నుంచి కొంత శిస్తు వసూలు చేసి పన్ను రూపంలో ప్రతాపరుద్రు రుద్రునికి చెల్లించేవారంట. ఆ సంవత్సరం విపరీతమైనటువంటి కరువు రావడంతో మేము కొంత పన్ను కట్టలేకపోతున్నాం ఈ రెండు మూడు సంవత్సరాలు అని చెప్పి ప్రతాపరుద్రునికి పగిడిద్దరాజు కబురు పంపడంతో లేదు లేదు ఖచ్చితంగా మీరు కట్టాల్సిందే, మీరు సావనన్న సావండి కానీ కప్పం కట్టాల్సిందని వాళ్ళు మొండికేయడంతో ఇంకా చేసేదేం లేక పగిడిద్దరాజు, సమ్మక్క, సారలమ్మలు వీళ్ళందరూ కలిసి మానులు, మాకలు, కొండలు, గుట్టలు, పంటలు ఇవన్నీ మావి, మీకెందుకు పన్ను కట్టాలని వాళ్ళ మీద తిరుగుబాటు చేసి యుద్ధం ప్రకటిస్తే అప్పుడు ప్రతాపరుద్రుడు తన దగ్గర ఉన్నటువంటి వందల మంది వేల మంది సైన్యంతో ఈ ప్రాంతం మీద దండయాత్ర చేసి అక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి ప్రజలనంతా చంపే ప్రయత్నం చేస్తే వీళ్ళు ముందుకొచ్చి వాటన్నిటినీ ఈ ఈ ప్రతాపరుద్రుడు చేస్తున్నటువంటి అరాచకాల మీద యుద్ధం ప్రకటించి వీరోచితంగా పోరాడి వీరమరణం పొందారు చాలామంది. అందులో ముఖ్యంగా పగిడిద్దరాజు చూసుకుంటే ఈ యుద్ధంలో జంపన్న వాగులో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సారలమ్మల తల్లిని కూడా అక్కడే వారు మట్టబెట్టడం జరిగింది. గోవిందరాజును కూడా మట్టబెట్టడం జరిగింది. సమ్మక్క తల్లి మాత్రం చిలకల గుట్టనకు పరిగెత్తుకుంటూ పోయి అక్కడ ఆమె మాయమైపోయిందంట. ఇట్లా ఈ త్యాగానికి పరంగా వాళ్ళు చేసినటువంటి పోరాటానికి సూచిగా అప్పటి నుంచి దాదాపు పది ఒక వెయ్యి సంవత్సరాలకు పైగా ఈ జాతర అయితే జరుగుతుంది. ఈ జాతరని ఈ తల్లుల్ని వనదేవతల కింద కొలుసుకుంటున్నారని మాత్రం చెప్పొచ్చు. సమ్మక్క సారక్క తల్లులను జాతరలోని గద్దెల ప్రాంతానికి తీసుకువచ్చే క్రమంలో సారక్క పూజారి కాక సారయ్య ఆధ్వర్యంలో ఆరుగురు బృందం సభ్యుల బృందం బుధవారం కన్నెపల్లిలోని సారలమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. సారక్క ఇంటి పదమూడు కుటుంబాలకు చెందిన అడవి బిడ్డలు కన్నెపల్లిలోని గుడిని శుద్ధి చేశారు. ముగ్గులు పెట్టి అలంకరించారు. మధ్యాహ్నం సమ్మక్క సారక్క పూజారులు అడవి బిడ్డలు ఆలయ శుద్ధితో పాటు ప్రధాన గద్దెల అలంకరణ విషయం విషయమై ఆచారం ప్రకారం ప్రధాన పూజారి సిద్ధబోయిన మునిందర్ నివాసానికి వెళ్ళి చర్చించారు. అనంతరం సమ్మక్క ఐదో సారక్క మూడో గొట్టు గోత్రానికి చెందిన పూజారులు అడవి బిడ్డల బృందం కన్నెపల్లి నుంచి డబ్బు చప్పుళ్ల మధ్య మేడారంలోని ప్రధాన గద్దెల వద్దకు చేరుకున్నారు. పుట్టమన్నుతో గద్దెలను అలంకర అలికి శుద్ధి చేశారు. పీట ముగ్గులు వేసి అమ్మవార్లకు పసుపు కుంకుమ చీర సారెలను సమర్పించారు. ధూప దీప నైవేద్యంతో ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఇది చరిత్ర. ఈసారి ప్రత్యేకంగా మేడారం సమ్మక్క సారలమ్మలకు వచ్చేటటువంటి భక్తులకు కూడా ఇప్ప పువ్వు లడ్డును కూడా అందించడానికి అక్కడ ఏర్పాట్లు కూడా చేసిండ్రు. ఇది సమ్మక్క సారలక్కలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. దయచేసి వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.